అన్నా అన్యాయంగా అయితే మాట్లాడుతున్నా, దయచేసి నా ప్లీజ్.
ఏమన్నాయేమో నువ్వు మాట్లాడుకుని ఉంటారని చెప్పు. కడుపు కలితే
నేనైతే నిన్ను కూర్చోబెట్టినాను.
ఏడు కూర్చోబెట్టినావా నువ్వు? ఏది మీ కాదా, నువ్వు స్కూల్ కమిటీ ఎన్నిక చేసినావా?
నాకు అన్నా నేను కమిటీ ఎలక్షన్ జరపాలని
ఎన్నిక చేసినావా అని చెప్పు.
వెనక్కి చేయాలనే ఉన్నానా నేను.
ఏడు చేయను చింతకాయ నువ్వు?
కాదు, నా ఒక్కనికే చేత అవుతుందనా? మీ ఊరు సమస్య నా ఒక్కనికే చేత
ఏంటి నీ చేత కాకుండా మేము చేసుకుంటాము, నోరు మూసుకొని ఉండాలి నువ్వు.
ఉన్నానా? కూర్చొనే ఉన్నా
ఏడుంటావా నువ్వు? ఎవరు నాతో ఎవరైనా నువ్వు వచ్చా?
అన్నా. నేను నీ ఇంటి దగ్గర వచ్చాను,
ఎవరో లోపల కొడుకులు పిలుచుకొని పోయి నువ్వు కూర్చోబెట్టుకొని మాట్లాడతావా?
ఎవరితోనూ మాట్లాడలేనా?
వాళ్ళు లోపల నా కొడుకుల
నేనైతే అందరినీ రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతున్నానా, దయచేసి నా ప్లీజ్.
ఏం స్లో కాదయ్యా, నేను ఇడిచిపెట్టి వచ్చినా చేయవయ్యా, ఎందుకు నిలబెట్టించినావు?
నా ఇప్పుడు వాళ్ళు పేరెంట్స్ రాలేదు, కోరం రాలేదు.
వాళ్ళు అన్నాడు, యో నీ చేత కాకున్నాడు మా వద్ద సార్ నా ఏదో చేయండి అన్న చెప్పాలా.
ఇప్పుడు పేరెంట్స్ ఒకవేళనా
నువ్వు కరెక్టే. మీరు స్కూల్ ఎట్లుందంటే గబ్బులు అయిపోయినారా మేకల స్కూల్. మీరు యాడ్ నుంచి వచ్చారా? మాకు అంత మంచి పరిమాణాలు వచ్చినారు. సో
అందరినీ ట్రాన్స్ఫర్ చేపినా ఊరికే మేము వేరే స్కూల్కి వెళ్ళిపోతాము.
ఉండే పోనీ లీవ్ పెట్టుకుని ఎవరు వద్దండ్రి?
అప్పుడు ఇట్లా మాట్లాడితే ఎట్లా? మేము ఉద్యోగం చేయాలని వచ్చినానా?
కాదు కరెక్టే, నీతో ఇడిచిపెట్టి వచ్చినాను, నువ్వు కమిటీ ఎన్నిక చేసినావా?
ఇప్పుడు వాళ్ళు నా ఒకరికే అవుతుందా? నేను ఎవరు సభ్యు?
నువ్వు నీ చేత కాదు కదా, మాకు చెప్పాలా? నా మేము మీరు చేయండి అన్నా, మీరు ఏదో క్లీన్ కానీ నీ చేత ఒకటి అందరినీ లోపల ఇడుచుకొని నేను బయటే ఉన్నాను.
ఇప్పుడు ఒకవేళ
కొడితే ఏదో మరి యారు చేయండి ఎన్నిక?
ఇప్పుడు కమిటీ సభ్యుడైనా, ఒకవేళ పేరెంట్స్ కమిటీ సభ్యుడైనా ఉన్నా కూడా మేము పిలిపిస్తాం.
చింతకాయ కమిటీ అప్పుడు ఎవడు కాదయ్యా, గవర్నమెంట్ మాది, మేము చెప్పినట్లు ఇదల్లా. ఎవడు లోపల కానీ వచ్చి కూర్చుంటే వాళ్ళు మాటలు వింటావు నువ్వు.
ఎవరి మాట వినలేదన్నా వాళ్ళు పేరు.
ఏ ఉండే నేను చూస్తానే నీ పరివర్తన అంతాడా?
నేనైతే అట్లేం చేయలేదన్నా.
నేను చెట్టు కింద నిలబడుకోండి, నువ్వంతా వాడిని వీడిని పిలుచుకొని ఇప్పుడు ఏం చేస్తావా?
నేనైతే దయచేసి నేనైతే ఎవరిని పార్షియాలిటీ లేదు, నాకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు.
వాళ్ళంతా వెళ్ళిపోయారు తెంకొని. నీ మగముడుకో పార్సాలిటీ నువ్వు ఏడు చేయడం? నువ్వు కమిటీ ఏది మరి ఎన్నిక చేయండి నువ్వు?
నేను చేసిన నేను ఇట్లా మాట్లాడితే
నువ్వు కమిటీ ఎన్నిక చేయండి అని చెప్పు, నాకు అర్థం కాలే.
అన్నా వాళ్ళు రాలేదన్నా, కోరం లేదన్నా,
నీ అంటే రాలేదంటే నీ చేత కాలేదని అర్థమా?
నేను నా చేత కాలేదన్నా, నువ్వే
మరి ఇప్పుడు నీ చేత కాకున్నాడు వేరే వాళ్ళు చెప్పాలా, మా చేత అయ్యలేదు మీరే చేసుకోండి అని.
సరేలేనా, మీరే రండి. ఇప్పుడు మీరే వచ్చి మీరే రండి, మీరే వచ్చి మీ ఊరు కాబట్టి మీరే రండి.
ఎవరు రువంతన సార్, రువంతన జ్ఞానం ఉండాలా, హెడ్ మాస్టర్గా ఉన్నారు మీరు.
నేను ఇప్పుడు నేను చేత కానోడేనా? నేను చేత కానోడే.
పిలిపించి మాట్లాడదాం, పిలిపించి మాట్లాడదాం.